హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక టీనేజ్ యువకుడు ఒక చెప్పుల షాపుకి వెళ్తాడు. సార్, మా అమ్మకు ఒక మంచి చెప్పుల జత చూపించండి అని అడుగుతాడు. మరి మీ అమ్మను తీసుకురాలేదేంటని ఆ షాప్ అతను అడిగితే, మా అమ్మ ఫ్యాక్టరీకి వెళ్ళిందని ఆ యువకుడు చెప్తాడు. మరి అలాగైతే తన కాలు సైజు ఎలా అని అడుగుతాడు షాప్ అతను. నేను చదివే వయసులోనే మా అమ్మ పాదాల అచ్చు అంటే ఫుట్ ప్రింట్ ఒక కాగితంపై గీసి ఉంచుకున్నానండి అంటూ ఆ కాగితం తీసిస్తాడు. పేపర్పై ఆ తల్లి పాదాల అచ్చు చూసిన ఆ షాప్ అతను, ఎప్పుడో పాతికేతకేళ్ల క్రితం ఇలా చేసేవారు, నువ్విప్పుడు మా చిన్నప్పటి రోజులు గుర్తు చేస్తున్నావు అబ్బాయి. అయినా దీనికి బదులు మీ అమ్మ పాత చెప్పు ఒకటి తెచ్చి ఉంటే సరిపోయేది కదా అని అంటాడు. అందుకు ఆ యువకుడు, మా అమ్మ దగ్గర చెప్పులుంటేగా తీసుకురావడానికి, తను చాలీ చాలని సంపాదనతో నన్ను చదివించింది. చెప్పులు కొంటే దుబారా ఖర్చని ఎన్నో ఏళ్ల నుండి నాకు తెలిసినప్పటి నుండి చెప్పులు వేసుకోవడమే మానేసిందండి. ఇప్పుడు నాకు ఉద్యోగం వచ్చి ఒక నెల అయింది. ఈరోజే మొదటి జీతం వచ్చింది. చెప్పులు కొందాం రమ్మంటే ఎందుకురా అనవసరపు ఖర్చంటూ మా అమ్మ రాదని తెలుసు, అందుకే నేను ఒక్కడినే వచ్చానండి అని అంటాడు. ఇది విన్న ఆ షాపతను చలించిపోతాడు. ఆ అబ్బాయికి తన తల్లి మీద ఉన్న ప్రేమ ఎంతో నచ్చి చెప్పుల జతలు చూపిస్తాడు. ఆ అబ్బాయికి ఒక జత బాగా నచ్చి ఇది ఎంతని అడుగుతాడు. నీ జీతం ఎంతో నాకు తెలియదు అబ్బాయి, కానీ దీని వెల మాత్రం ఎనిమిది వందల రూపాయలు, మరి నీకు పర్వాలేదా అంటే, నా జీతం పదివేల రూపాయలండి, ఇంటి రెంటు మిగతా ఖర్చులు పోగా మూడు వేలు మిగులుతాయి, అందులో ఎనిమిది వందల రూపాయలంటే పర్వాలేదు కొనేస్తా, ఇలా ఇవ్వండని అంటాడు. షాప్ అతను ప్యాక్ చేసి ఆ అబ్బాయికిచ్చి అతనిచ్చిన ఎనిమిది వందల రూపాయల్లో నాలుగు వందల రూపాయలు తీసుకుని నాలుగు వందలు తిరిగి ఇచ్చేస్తాడు. ఆ అబ్బాయి అడిగితే, అమ్మ ఎవరికైనా అమ్మే కదా, మీ అమ్మ నాకు అమ్మ కాదా ఏంటి, మనమిద్దరం కలిసి అమ్మకు చెప్పులు జత కొన్నామనుకో అని షాప్ అతను అనడంతో ఆ యువకుడు చాలా సంతోషించి సరే అని ఆనందంగా వెళ్ళిపోతాడు. ఆ షాప్ అతను ఆ యువకుడు తెచ్చిన తల తల్లి పాదాల అచ్చు పేపర్ను మంచిగా ఫ్రేమ్ కట్టించి షాపులో గోడకు తగిలిస్తాడు. అది చూచిన షాప్ అతని కొడుకు, ఎందుకు నాన్న అది పెట్టారని అడిగితే, ఒరేయ్ మన సనాతన ధర్మంలో ఆడవాళ్ళని దేవతతో పోలుస్తారురా, అందులోనూ అమ్మంటే సాక్షాత్ ఆ లక్ష్మీదేవితో సమానంరా. చాలీ చాలని సంపాదనతో ఇంటిని నడిపిస్తూ చెప్పులు కూడా దుబారా ఖర్చని ఏళ్ల తరబడి కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా నడుస్తున్న అలాంటి మహాతల్లి పాదాల అచ్చు మన దుకాణంలో ఉంటే సాక్షాత్ ఆ లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లేరా అని అంటాడు. ఓం శ్రీ మాత్రే నమః. విన్నారుగా ఈ ఈ విషయం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మరలా రేపు ఒక మంచి విషయంతో వీడియోతో కలుసుకుందాం. జై హింద్.